హలో ఫ్రెండ్స్, అందరికీ ముందుగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? హోప్ నేనైతే చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్. ఈ రాఖీ పౌర్ణమి రోజున మా యశ్విన్కి నేను ఎవరెవరికి రాఖీలు కట్టామో చూసేద్దాం మరి. ఇంకా ఫస్ట్ అయితే వాళ్ళ అక్క అయితే వచ్చేసిందండి, మార్నింగ్ మార్నింగే వచ్చేసింది. సో దానికి డ్యూటీ ఉండడం వలన డోరేమాన్ రాఖీ అయితే పట్టుకొని వచ్చిందనమాట తను ఇంకా. సో ఆ రాఖీ చూడగానే మా యశ్విన్ బొమ్మ తీసేసి బొమ్మతో ఆడుకుందామని చాలా ట్రై చేశాడు. సో వాళ్ళ అక్క ఉన్నంతసేపైనా ఉంచరా రాఖీని అని చెప్పేసి అన్నదనమాట. సో ఫస్ట్ ఫస్ట్ నేనైతే బొట్టు పెట్టేసాను యశ్విన్కి. ఇంక సో తను వచ్చేసి ఇంకా రాఖీ కట్టేసి స్వీట్లు అయితే తినిపించేసింది. సో తన బొమ్మను చూసుకుంటూ చాలాసేపు ఆడుకున్నాడు. సో చూసారా రాఖీ ఎలా ఉందో. సో ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే ఇవ్వండి వీడియో నచ్చితే. సో ఇంక వాళ్ళ అక్క స్వీట్ తినిపించేసి వెళ్ళిపోయింది. ఇంకా తర్వాత తన చిట్టి అక్క వచ్చిందనమాట, మోక్ష తన పేరు. సో దీనికి ఎలాగో కట్టడం రాదు కదా, సో వాళ్ళ మమ్మీ సపోర్ట్ తీసుకుంది. సో తను కూడా రాఖీ పట్టుకొని అయితే వచ్చేసింది. ఇంకా మా యశ్విన్ మోక్ష ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చాలాసార్లు అడిగాడు. సో వాళ్ళ మమ్మీ తీసుకొని వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, మీరందరూ రాఖీలు కట్టారా? సో ఎవరెవరు ఎంతేసి కలెక్ట్ చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో నేను ఎంత కలెక్ట్ చేసుకున్నానో మీకైతే లాస్ట్లో చెప్తాను అనమాట. సో వాళ్ళ అక్క చిన్న అక్క కూడా రాఖీ అయితే కట్టేసింది. సో తనకు కట్టడం రాదు కదా, సో వాళ్ళ మమ్మీ కొంచెం హెల్ప్ చేసి కట్టేసింది అనమాట ఎలాగైతే. సో చూసారు కదండి, ఇదిగోండి ఈ విధంగా. తర్వాత ఇంకొక అక్క అయితే వచ్చేసింది, నాగమానశ్రీ తన పేరు. సో తను కూడా కట్టేసింది అనమాట రాఖీ. ఇంకా మా యశ్విన్ చూడండి ఫోజులు ఇవ్వమంటే ఎంత స్టిల్ నీట్గా ఇచ్చేస్తున్నాడు. ఇంకా తినైతే రాఖీ కట్టేసి చాలా నీట్గా పసుపు కుంకుమ అక్షింతలతో రాఖీని ఎలా అయితే కట్టాలో సో ఆ విధంగా తను కూడా అయితే రాఖీ కట్టేసిందండి. సో చూసారా, మేము ఎవరూ చెప్పలేము తనకి. సో తనే చాలా చక్కగా అయితే కట్టేసింది అనమాట. సో అక్కడ కొంచెం హడావిడిగా ఉండడం వల్ల నేను జస్ట్ వీడియో క్లిప్ తీసాను కదా, సో ఆ వాయిస్ అయితే చాలా మంచిగా అనిపించింది. అది గైస్, మేమైతే ఈ విధంగా రాఖీ సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. సో మీరందరూ ఎలా చేసుకున్నారో నాకైతే కమెంట్ చేసేసేయండి. సో ఇంకా వీళ్ళ వీడేమో కాలుకి దండం పెట్టమంటున్నారు, ఇంక సో వాడైతే పెట్టనని చెప్తున్నాడు. చూడండి వాడి ఎక్స్ప్రెషన్స్ మళ్ళీ ఎలా చెప్తాడో. సో వాళ్ళ అక్కకి ఇంకా లాస్ట్కి అయితే దండం అయితే పెట్టేశాడు. ఇంక వాళ్ళ అక్కకి ఏదో గిఫ్ట్ అయితే ఇచ్చేసాడు అనమాట. సో వాళ్ళ అక్క ఇంకా స్వీట్ తినిపించింది. స్వీట్ తినేసిన తర్వాత వాళ్ళ అక్కకి గిఫ్ట్ ఇవ్వడం తీసుకోవడం అన్నీ అయిపోయినాయి అనమాట. సో చూస్తున్నారు కదా గైస్ ఏ విధంగా. సో మీరు కూడా ఈ విధంగా చేశారా? ఈ చిన్నపిల్లలతో చాలా హడావిడి అయితే అయిపోయింది అనమాట. చాలా ఎంజాయ్ చేసాము నిన్నంతా. సో ఇంక మా హస్బెండ్కి వాళ్ళ అక్క అయితే కట్టేసింది అనమాట అండి రాఖీ. చూసారా, ఇదిగోండి ఇంకా కడుతుంది. వీళ్ళిద్దరూ ఎవ్రీ ఇయర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టించుకునేవారు. సో నేను మా ఆడపడుచు అబ్బాయి ఫస్ట్ కట్టేసాను అనమాట ఈ తమ్ముడికి. సో తర్వాత మా తమ్ముడికి కట్టాను అనమాట. సో ఎలా అనిపించింది గాయస్? నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నిన్నైతే.
సో ఈ విధంగా మేమైతే రాఖీ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. సో మీరందరూ ఎలా చేసుకున్నారో నాకు తెలియజేసేయండి మరి. సో ఇలా కట్టేసిన తర్వాత స్వీట్లు తినిపించేసి కొంచెం కొంచెం వీడియో క్లిప్స్ అయితే మిస్ అయ్యాయి, అంత వీడియో అయితే తీయలేదనమాట. సో చిన్న చిన్న క్లిప్స్ తీసుకొని పెట్టేశాను. ఇంకా స్వీట్ తినిపించాను. సో తర్వాత నాకు ఆ తమ్ముడు తినిపించాడు. ఇంకా మా తమ్ముడికి అయితే రాఖీ అయితే కట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ నేను చూసి వచ్చేసారు. ఇక్కడ వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. సో పిక్స్ అయితే పెట్టడం జరిగింది, చిన్న చిన్న క్లిప్స్ బొట్టు పెట్టడం అవన్నీ ఉన్నాయి అవన్నీ. సో అదంతా మిస్ అయిందనమాట. సో ఇంక ఇక్కడ రాఖీ అయితే ఫైనల్గా రాఖీ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మా తమ్ముడైతే కాలుకి దండం పెట్టాలంటే లేదు లేదు నేను వంగలేదని చెప్పేసి అక్కడ ఇంకా పెద్ద కామెడీ అయిపోయింది అనమాట. జస్ట్ నార్మల్గా నేనైతే ఆశీర్వదించేసాను ఇంకా. సో మీరందరూ కూడా మీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారా నిన్న? సో అది ఎలా అనిపించింది, కామెడీగా అనిపించిందా మీకు? సో ఇంక రాఖీ అయితే ఫైనల్గా కట్టేశాను. ఇంకా స్వీట్ అయితే పెట్టేస్తున్నాను అనమాట ఇక్కడ. సో చూసారు కదండి, ఇంకా నాకు తమ్ముడు కూడా పెట్టేశాడు. ఇంక వెనకాల మా అమ్మ చూస్తుంది. సో గిఫ్ట్ ఏమి ఇచ్చారు అనుకుంటున్నారా? సో మా తమ్ముడు ఇచ్చిన అమౌంట్ అయితే నేనైతే పట్టీలు అయితే కొనేసుకున్నానండి. సో అది కూడా వీడియో క్లిప్ పెట్టాను. ఇంక ఇక్కడ చూడండి, బ్లెస్సింగ్స్ తీసుకోమంటే మామూలుగా వేసిమని చెప్తున్నాడు. చాలా కామెడీ అనిపించింది. ఇక్కడ మా పిన్ని వాళ్ళందరూ నవ్వుతున్నారు అనమాట. సో ఇంక నార్మల్గా అయితే అక్షింతలు అయితే వేసేసాను ఇంక తమ్ముడికి. అది గాయస్, ఈ విధంగా అయితే మేము రాఖీ సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఇంక వీడియో క్లిప్స్ ఉన్నాయి కానీ అవన్నీ తీయలేదనమాట. ఇంక సో తమ్ముడు ఇచ్చిన అమౌంట్ ఇంక వేస్ట్ చేయకుండా ఇంకా గోల్డ్ షాప్కి అయితే వచ్చేసాము. ఏం తీసుకుందామా అని ఆలోచించి ఇంక పట్టీలు అయితే తీసేసుకున్నాను అనమాట ఫైనల్గా. సో కొత్తగా చూస్తున్న వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడమే కాకుండా వీడియో కనుక నచ్చితే నేను ఫైనల్గా అయితే ఈ పట్టీలను అయితే తీసుకున్నానండి. సో పట్టీలు ఎలా అనిపించాయో మీకైతే కమెంట్ చేసేయండి. Thanks for watching. Thank you all.